అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డుల మీద గొప్ప శుభవార్త అయితే చెప్పారంటే రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే ఈ వీడియోకి చాలా ఎంగేజ్మెంట్ పెరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు అందరం మా వెనకాల ఉన్నారని మేము అనుకుంటాం. వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. చూడండి, మనకి తెలంగాణ కొత్త రేషన్ కార్డులకి అయితే టెండర్లు పిలవడం జరిగింది. ఎవరైతే బిలో పావర్టీలో ఉన్నారో వారికి 3 రంగులు అయితే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులే ఇవ్వబోతున్నారు. అలాగే ఎవరైతే అబోవ్ పావర్టీ అంటే ఉన్న వాళ్ళు ఉంటారో వారికి గ్రీన్ కలర్లో అయితే వారికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీన్ని మనకి త్వరలోనే అందించబోతున్నారు. ఎందుకంటే ఏ మూలకి వెళ్ళినా ఏదో ఒక స్కామ్ బయటికి పడుతూనే ఉంది. కొంతమంది అనర్హులు అప్లై చేసుకుంటున్నారు, కొంతమంది రాజకీయ నాయకులు అండదండలు చూసుకుని అప్లై చేస్తున్నారు, కొంతమంది లంచం తీసుకుని అప్లై చేస్తున్నారు, అనవసరమైన వారిని ఇందులో చేరుస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో కొత్తగా న్యూస్ ఏమొచ్చిందంటే, అత్తగారింట్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో అల్లుడితో పాటు అత్తగారింట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు వచ్చేసారు. వాళ్ళ కార్డులో ఉన్నారు, వీళ్ళ కార్డులో కూడా ఉన్నారు. ప్రభుత్వానికి ఎలాగైతే లాస్ కదా. సో ఎవరు ఎంతమంది కుటుంబం ఉన్నారో అంతమంది కుటుంబం మాత్రమే ఆ రేషన్ కార్డులో ఉండాలి. వాళ్ళ కుటుంబం ఇందులో ఉండి వీళ్ళ కుటుంబం అందులో ఉండి ఈ రేషన్ కార్డు తేడా వచ్చేస్తుంది కదా. అసలే ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం దొడ్డు బియ్యం ఇస్తే ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం 5 కేజీలు ఇస్తే తెలంగాణ ప్రభుత్వం ఇంకో కేజీ ఎక్స్ట్రా కలిపి 6 కేజీలు ఇస్తుంది. దీనికి సంవత్సరానికి 13,000 కోట్లు కేటాయిస్తుంది. అంటే బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార ఏవైతే ఉన్నాయో చింతపండు ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇస్తానని చెప్తూ ఉంది. సో ఈ సన్న బియ్యానికి సంబంధించి కూడా డబ్బులు అయితే ఖర్చు పెడుతుంది. అయితే ప్రభుత్వం చెప్పినటువంటిది ఏంటంటే, కొన్ని రోజులు మరలా దీన్ని హోల్డింగ్ పెట్టి ఎవరైతే ఇలాగ యాడ్ అయిపోతున్నారో అనవసరంగా ఒకరిని యాడ్ చేయాలని వస్తే ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ యాడ్ అయిపోతున్నారు, వాళ్ళందరూ డిలీట్ చేసి ఎంతమంది అయితే ఉంటారో అంతమందిని స్క్రూటినీ చేసి కొత్త రేషన్ కార్డులు 3 రకాల కలర్స్లో బిలో పవర్టీ అంటే ఎవరైతే లో పవర్టీలో ఉంటారో వారికి 3 కలర్లు అయితే ఇవ్వాలని అయితే ప్రభుత్వం చూస్తూ ఉంది. సో సన్న బియ్యాన్ని కూడా ప్రభుత్వం అయితే ఇస్తుంది. దేశంలో ఎవరు కూడా సన్న బియ్యం ఇవ్వట్లేదు రేషన్లో, ఒక తెలంగాణ ప్రభుత్వం మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో తెలంగాణ ప్రభుత్వాన్ని ఈ విషయంలో అయితే మెచ్చుకోవచ్చు. 5 కేజీలు ఇస్తుంది, 6 కేజీలు ఇస్తుంది. దీంతోపాటు అదనంగా సరుకులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో కొత్త రేషన్ కార్డులు త్వరలోనే రాబోతున్నాయి, కంగారు పడకండి. ఎందుకంటే త్వరగా ఇచ్చేసినట్లయితే ప్రభుత్వం భారం పెరిగింది. ప్రభుత్వం భారం పెరిగితే ప్రజల నెత్తి మీద వేస్తారు, వాళ్ళ జోబుల నుంచి తీసేయము ఎవరు. సో కరెంటు ఛార్జీలు, పెట్రోలు, డీజిల్ ఇవన్నీ పెంచేసి మనకి ఇవ్వడం జరిగింది కనుక కొన్ని రోజులు లేట్ అయినా కొత్త రేషన్ కార్డుకు నీట్గా లేటెస్ట్గా రావడం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.